అలాంటప్పుడు మీ సృష్టిని మీరు మార్చుకోవచ్చా గురుగారు? ఇప్పుడు నా సృష్టిని నేను మార్చుకోవచ్చా?
అదే మార్చుకోవడం, మీ మార్చుకోవచ్చు అనే ప్రశ్న ఉదయించింది లైవ్లో ఉన్న మీకు.
అవునండి.
లైవ్ స్టార్ట్ అయిన తర్వాత, లైవ్లో రత్నరామ ఏర్పడిన తర్వాత రత్నరామకి వస్తుంది.
హ్మ్. ఓకే.
రత్నరామకి ఎంత అశాశ్వతత్వం ఉందంటే లైవ్ జరుగుతూ ఉంటుంది, లైవ్ లేకపోతే కట్ అయిపోతుంది.
హ్మ్. ఆ!
అప్పుడు మార్చుకునే లక్షణం ఎక్కడుంది రత్నరామకి?
ఓకే. ఓకే. లేదు. ఆ! ఓకే అండి. ఓకే.
లైవ్ నడిపేవాడిగా ఉంటే మొత్తం తందే కదా, అక్కడ ఈ ప్రశ్న ఉదయించదు.
హ్మ్.
రత్నరామ ఉండడానికి శ్వాస ఉండాలి, శ్వాస ఉండడానికి అంటే శ్వాసకు ఆధారమైన తాను ఉండాలి. తాను తన శ్వాస ఉంటే రత్నరామ ఏర్పడిన దానికి రత్నరామకి ఎంత ఉందండి రైట్? ఇక్కడ లైవ్ ఉంటే ఉంటుంది, లైవ్ లేకపోతే రత్నరామ కట్ అయిపోతున్నారు కదా.
అవునండి. ఏం ఉంటుంది లేకపోతే లేదు. అంతే. ఆ! ఓకే.
మార్కుని రత్నరామకి ఎక్కడుంది? కానీ రత్నరామ ఉండడానికి ఆధారమైన తత్వంగా మీరుంటే, శ్వాసకు ఆధారమైన తత్వంగా మీరుంటే, శ్వాస వచ్చిన తర్వాత వచ్చిన వారిగా ఉండుట రత్నరామగా ఉండడం అంటే, శ్వాసకు ఆధారమైన శ్వాస లేకమైనా ఉన్నవారుగా మీరున్నప్పుడు ఈ లైవ్కి అంతటికీ మీరే కారణభూతం అవుతారు, ఈ సృష్టికి అంతటికీ మీరే కారణభూతం అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మీకు అక్కడ ఆ ప్రశ్న లేదే, మీకు అక్కడ సందేహం రావడం లేదే, మీకు అక్కడ ఏ సమస్య లేదే, నిద్రపోయిన తర్వాత ఏ ప్రశ్నలు వేయడం లేదే, హాయిగా ఉన్నారే.
హ్మ్. లేదక్కడ. హ్మ్. అవునండి. అక్కడ ఏం లేదు కదా! అవునండి. అవును.
మేల్కొన్న తర్వాత కదా స్టార్ట్ అయింది ఇది.
అవును.
ఉందా రత్నరామకి?
లేదండి. లేదు.
ఇంకా అయిపోలేదు, అప్పుడు కూడా కథ ముగిసిపోయినట్టే. రత్నరామకి ఉందనుకుంటే కదా మీకు తంటాలు, అవేమి లేవు ఇప్పుడు.
ముగిసి అ అవునండి. అవును.
అసలు రత్నరామకి లైవే లేదు, లైవ్ ఉంటేనే, శ్వాసిస్తేనే వాడు.
అంతే.
వాడు శ్వాసగా ఉంటే రత్నరామ ఉన్నది, రత్నరామ ప్రపంచం ఉంది. వాడు శ్వాసించకపోతే వాడని చెప్పుకోవాల్సి వస్తుంది.
ఏం లేదు.
ఎందుకని?
చెప్పుకోవాల్సి అవును.
వీడి దగ్గరకు వచ్చి కూర్చున్నాం కాబట్టి.
అవునండి.
లైవ్ నడిస్తే ఉన్నవాడిగా ఉంటే వాడని చెప్పి సంబోధిస్తున్నాము.
హ్మ్.
లైవ్కి ఆధారంగా ఉన్నవారుగా ఉంటే నీవే.
అంతే. మరిప్పుడు ఈ మారని తానునే
అక్కడ ప్రశ్నలు లేవు, అక్కడ ప్రశ్నలు లేవు,
లే అవునండి. అక్కడ ఏం లేదసలింక.
ఏమీ లేదు.
సాక్షి.
ఉత్త ఆకాశం లాగా సృష్టి, ఉన్న నాలుగు భూతాలు లేని ఉత్తాకాశం ఎలా ఉందో అలా ఉంది.
ఆ! అంతే. అలా ఉంది. అవును.
అక్కడేముంది? ఏదైనా ఉంటే కదా చెప్పుకోవడానికి,
ఇప్పుడు ఈ మారని తానుకే ఆత్మ, పరమాత్మ అని పేరండి? లేకపోతే రెండిట్లకి ఏదైనా తేడా ఉందా?
అంతే. ఏమీ లేదు. మనమే రకరకాల పేర్లు పెట్టుకున్నాం. మీరు ఏ పేరు పెట్టకపోయినా సరే అది ఉంది,
ఉంది. ఆ! అవునండి. అవును.
అది ఉన్నది అంతే. దానికి ఏ పేరు పెట్టినా సెట్ అవుతుంది.
అంతే.
ఈ వైపుకి వచ్చి అర్థం అవడానికి ఏదో చెప్పుకున్నారు, ఆత్మని, పరబ్రహ్మమని, పరమాత్మని, పరంజ్యోతి స్వరూపని, ఒక రకం ఏంటి ఏమైనా పెట్టుకోండి, ఇది మాత్రం కాదు.
అవును. ఆ! అవును. ఇది కాదు. అవును.
ఇది లైవ్లో భాగంగా ఉంది.
అవునండి.
ఇది ఎవరు? దానికి లైవ్ ఇది.
హ్మ్.
మరి ఇందాక జరిగింది ఏంటి? అది జ్ఞాపకాల యొక్క సమూహము. ఇప్పుడు లేదు ఇందాక కదా అవన్నీ అది కూడా అప్పటికి ఆ సమయంలో లైవ్ గానే ఉంది, ఇప్పుడు కాదు.
సమూహం. అవునండి. అవును. అవునండి.
ఇప్పుడు లైవ్గా లేదు. ఇది అరువు వారం కాదండి, క్యాష్ బేరం. అసలు అరువు లేనే లేదు. ఇప్పుడే జ్ఞానం, ఆనకి ఎప్పుడో జ్ఞానం కాదు. ఇప్పుడే మోక్షం, ఆనకి ఎప్పుడో మోక్షం కాదు.
అవునండి.
ఆనకెప్పుడో మోక్షం ఏంటి? వాడు శ్వాసిస్తే మీరున్నారు, ఆ విషయం మీకు తెలిసిపోయింది, మీరు విడిపడిపోయినట్టే కదా దీని నుండి. రతనరామకి ఉనికి లేదు, ఆ రతనరామ సమస్య తీరిపోయింది.
అవును గురువుగారు. అవును. అవును.
మీరుంటే కానీ మీకు ప్రశ్నే లేదు. మీరు వచ్చిన
అవును.
గురువుగారు ఇక్కడ కాదు గురువుగారండి.
తర్వాత వచ్చిన కథలో భాగమే కదా ఇదంతా.
ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చాను అనకండా
అంతే అండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
గురువుగారండి. ఎందుకంటే హాయిగా మెదలకుండా ఉండి ఈ రమ పనులు చేసుకునేది ఏదో చేసుకుంటూ అలా హాయిగా జీవితం గడిపేసింది అనుకోండి. అయ్య బాబోయ్ మళ్ళీ నేను అసలు ఇటువైపుకి వచ్చేసానే, ఆ మోక్షం సంగతి అది అవుతానా లేదా, అది వదిలిపెట్టేసి ఇటు తిరిగేస్తున్నానే అన్న ఇది ఒకటి. ఎందుకు అసలు ఇప్పుడు తెలియబడింది, హాయిగా ఇంకా మెదలకుండా రమ పనులు రమ చేసుకుంటామే, అది జ్ఞప్తిగా పెట్టుకుని చేసేసుకుంటాం, ఇంకేం లేదు ఇక్కడ అసలు. మరి
అవును, ఉందని ఎవరన్నారు?
వీటి సంగతి ఇవన్నీ ఎందుకు ఇంకా అసలు ఇంకేమీ అక్కర్లేదు, మెదలకుండా ఊరుకుంటామే.
కాదు, ఉందని ఎవరు అన్నారండి? వీళ్ళంతా చెప్పి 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 ఆఖరి చేసి స్వప్నం అన్నారు.
లేదండి,
మరి మరి ఆ మాట తీసుకోరేటి మీరు?
తెచ్చి పెట్టుకుంటున్నాం, మరి అదే వచ్చిందండి, తెచ్చి పెట్టుకుంటున్నాం.
మీరు మీరు స్వప్నం అని చెప్పలేదేంటి? వేదాంత శాస్త్రం ఏం చెప్పింది? లేకపోతే ఈ ఋషులు ఏం చెప్పారు?
చెప్పిందండి స్వప్నం అసలు అవసరమే లేదు.
లేకపోతే మన గురువు గారు ఏం చెప్పారు? పోనీ భగవాన్ ఏం చెప్పారు? స్వప్నమే. స్వప్నంలో ఏ కార్యమైనా స్వప్నమే కదా, ఎవరేం చేసినా స్వప్న కార్యమే కదా.
ఇంకా అందుకుని మామూలుగా
స్వప్నము ఆ లైవ్గా ఉంది కాబట్టి దీనికి స్వప్నం. స్వప్నం అనే పేరు ఎందుకు వచ్చిందంటే తత్కాలంలో మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు కాబట్టి స్వప్నం అని పేరు పెట్టారు. స్వప్నం అని ఎందుకన్నారంటే లైవ్ అన్నాం కదండి, లైవ్ అన్నా స్వప్నం అన్నా రెండింటికి సమానార్థకం అనమాట. అది తత్కాలంలో మాత్రమే ఉంటుంది, మీరు చూస్తే ఉంటుంది, మీరు చూడకపోతే ఉండదు. మీరు శ్వాసగా ఉంటే ఉంటుంది, మీరు శ్వాసగా ఉండకపోతే ఉండదు. కాబట్టి స్వప్నం అని పేరు వచ్చింది దానికి.
ఓకే.
ఆ స్వప్నంలో ఎలాగున్నా స్వప్నం కనేవాడు ఉంటే కదా స్వప్నం ఉంటుంది. స్వప్నం కనేవాడు లేకపోతే స్వప్నమే ఉండదు కదా.
అది గుర్తించబడింది కదా,
అంతే
ఇంకసలు ఏమీ లేదు గురువు గారు.
గుర్తించబడింది అంతే. గుర్తించేవారుగా మీరున్నారు, ఇది గుర్తింపబడేదిగా ఉంది.
ఉంది, ఇంకేంటి?
స్వప్నం అంటే గుర్తింపబడేది, గుర్తించేవారు ఉంటే గుర్తింపబడేది ఉంటుంది. గుర్తించేవారు స్వప్నంలో ఉండరు, గుర్తించేవారు ఎడంగా ఉంటారు సాక్షిగా.
ఇంకా ఏంటి సమస్య?
ఇంకేమి ఏమీ లేదనే కదా ఇప్పుడు సమస్య ఏమీ లేదు.
ఏమీ లేదు అసలు సమస్య.
సమస్య ఎక్కడుంది? సమస్య ఏమీ లేదు. సమస్య రమాదేవి వస్తే వచ్చేస్తుంది సమస్య. మళ్ళా రమాదేవిని నిజమనుకుంటే
అసలు మెదలు చెప్పండి.
గురువు గారు ఉన్నంతసేపు ఏమీ లేదనుకుంటున్నామండి. గురువు గారు క్లాస్ అవ్వంగానే ఇంకా ఏదో ఉందనుకుంటున్నాం. ఇది మనదే కదా.
కాదమ్మా, హాయిగా మన పనులు మనం చేసుకుని ఏది ఉంటే అది జరుగుతుంటే చూస్తూ హాయిగా అది చేసుకుని వెళ్ళిపోతే అయిపోలా?
మరా అంతే కదా.
కాదు కాదు. ఇగో రమా గారు, మీరు మాట్లాడేటప్పుడు చూసుకుని మాట్లాడాలి. మీరు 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 సాక్షి, మీకు మీరు ఒక అడుగు అడుగుగా సాక్షిగా ఉండి చూడండి అని కదా ఉపదేశము.
అవునండి.
సాక్షిగా చూడండి అని గురువు గారు ఎందుకు ఉపదేశం చేశారంటే, లైవ్ లో భాగమైన వారుగా మీరు ఉండొద్దు, లైవ్ రావడానికి ఆధారమైన వారుగా ఉండండి అని
అవునండి. మరి అది ఉండటం అది ఉంటేనేమో మీరేమంటున్నారు?
దాని అర్థము. చెప్పండి. అప్పుడు మీరు ఉంటే, లైవ్ లో ఏది ఉంటే అది ఉంటుంది. మీ పనులు చేసుకోవాల్సి ఉంటే చేసుకుంటారు, లేకపోతే మానేసుకుంటారు. ఏముందో తెలీదు. లైవ్ జరిగేటప్పుడు సంగతిని ముందెందుకు మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం వచ్చింది అంటున్నాను.
అదే చెప్తున్నా గురువు గారు. ఒక
లైవ్ లో ఏది ఉంటే అది ఉంటుంది అంటున్నాము.
ఉంటుంది.
పనులో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో కదా.
అవును గురువు గారు, ఇక్కడ వాస్తవంగా ఒక్క ముక్క గురువు గారు, ఇప్పుడు నేను ఈ ఉన్న పళంగా ఇంకా ఇలా జీవిత ధర్మచక్రం జరిగిపోతూ ఉంటుంది.
లైవ్ లో ఉన్నది జరుగుతుంది.
అయితే ఏంటంటే ఇంకా వేరే మీరు జ్ఞప్తి అన్నారు, ఓకే, అది కూడా సాక్షిగా ఉండి అన్నారు. సాక్షి అంటే ఇప్పుడు మీరు ఒక అడుగు ఎడంగా ఉండి ఏదో
సాక్షిగా అంటే శ్వాసకు ఆధారమైన వారుగా ఉండుట అని అర్థము.
ఉండుట అని అర్థము. మరి ఆ ఉండుట అన్నది ఎలా అని కదా
ఎలా అనేది శ్వాస వచ్చిన తర్వాత వచ్చిన వారికి తెలియదని కదా.
తెలీదు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చేయాలి
ఏం చెయ్యొద్దు, ఏం చేస్తారు?
అంత మరి మెదలకుండా ఊరుకుంటమే ఇప్పుడు.
మెదడుకంటే అంటే రమకి ఒక లైవ్ ఉంది, లైవ్కి ఒక ఆప్షన్ ఉంది. ఏంటంటే శ్వాస వచ్చిన వారు ఎవరో శ్వాస రమగా ఉంటే మీకు తెలియడం లేదు కాబట్టి వాడికే దేవుడని ఒక నమస్కారం పెట్టుకుని రోజు ఒక దీపం వెలిగించుకొని నమస్కారం పెట్టుకుని మీ పని మీరు చేసుకుంటున్నారు. అది చెప్పింది శాస్త్రం. ఇంక ఇంత కథ చెప్పలేక లైవ్లోకి వచ్చి రాసి పెట్టాలి కాబట్టి రోజు నీకేది దేవుడు ఇష్టమో దాని పేరు చెప్పి ఒక నమస్కారం పెట్టుకుని నీకు అది నువ్వు చేసుకో అని చెప్పి చెప్పింది. అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
అది ఉంటే మీరు ఉంటారు, అది లేకపోతే మీరు ఉండరు అని.
హ్మ్.
మీకంటూ స్వతహాగా ఉనికి లేదు కాబట్టి ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకునే దాన్ని నమస్కరించుకోవడం అంటే జ్ఞప్తికి తెచ్చుకోవడం.
అంతే అండి గురువుగారు.
దేవుడికి నమస్కరించడం అంటే ఏంటనుకుంటున్నారు? ఒక్కసారి మీ ఆధారమైన పరతత్వాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం అనమాట అండి.
అవునండి. అవును. అవును.
నువ్వు ఉంటే నేనున్నాను రా బాబు, నువ్వు లేకపోతే ఈ కథే లేదు అని ఆయనకు నమస్కారం పెట్టి అప్పుడు మీ పనులు మీరు చేసుకోమని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
రోజు అదేం చేసుకోమని చెప్పలేదు.
హ్మ్.
మర్చిపోతే మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకోమన్నారు. వాడు ఉన్నాడని వారికి పేరు ఏదో ఒక పేరు చెప్పారు, ఆ పేరు స్మరించమని చెప్పారు.
అంతే. అది గురువుగారు ఇంతకంటే ఇంక ఏమీ లేదు. అలా వెళ్ళిపోవటమే ఇంకా. ఇంకా ఇంకా ఏమీ మాట్లాడకుండా ఏది ఉన్నది జరుగుతుంది.
కాదండి కాదండి, ఎవరైనా ఉన్నది జరుగుతుంది అంతే, ఎందుకంటే ఏముంటుంది ఎక్కడైతే మాత్రము.
ఉన్నది. ఆ! అంతే.
ఇప్పుడు గురుగారు ఓసారి హాయిగా పరివేష్టితులై కూర్చున్నారు. గురుగారు మంచం నుంచి దిగిపోయారండి, కిందకు వచ్చి కూర్చున్నారు అలాగా హాయిగా. ఎందుకో కానీ ఆ మంచం నుంచి దిగిపోయి, ఇప్పుడు ఏ మంచం మీద కూర్చున్నారో అదే మంచం మీద దిగిపోయి అక్కడ కిందకి కూర్చున్నారండి మఠం వేసుకుని.
హ్మ్.
ఆ సీన్ కూడా ఉంటుంది, ఫోటో తీసి. బాబు గారు ఆ మూల కూర్చున్నారు, నేను ఎదుర్కొంటానే నేను కూర్చున్నాను, ఇంకా కూర్చున్నారు, ఇంకా కూర్చున్నారు, ఇంకా కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు. నిశ్శబ్దము, సైలెంట్, ఏమీ లేదు. ఒక 10-15 నిమిషాలు కూర్చున్న తర్వాత ఇంతకంటే ఏముంటుంది, కైలాసంలో ఉన్నా వైకుంఠంలో ఉన్నా సత్సంగం అంటే ఇంతకంటే ఏముంటుంది అంటున్నారు. ఏం మాట్లాడకుండా ఓ పావుగంట పోయిన తర్వాత ఇంతకంటే ఏముంటుంది, ఒకవేళ
అయితే అక్కడ గురువుగారు
శివగణాలంతా శివ పార్వతుల మధ్య పరివేష్టితులై కూర్చున్నారు సత్సంగంలో అంటారు, ఇంతకంటే ఏముంటుంది అంటున్నారు.
హ్మ్.
నిజమే కదా, ఏం ఉండదు. ఎవరైనా ఎక్కడైనా అంతే కదా, ఏముంటుంది?
అయితే అక్కడ గురువుగారు ఏదో చూస్తున్నారు. నాకది కనపడట్లేదు అనుకుంటారు.
కాదు కాదు, అవన్నీ ఏమీ లేదు, ఊరికే సైలెంట్ గా ఉండిపోయారు కదా. అందుకే సమక్షంలో ఉన్నప్పుడు తెలుస్తుంది ఆ విషయం. అందరూ సైలెంట్ అయిపోయారు, ఏమీ లేదు. ఎందుకంటే ఏముంటుంది, సత్సంగం అంటే ఇదే కదా. వాళ్ళు మనకులాగే ఇలా కూర్చొని మాట్లాడుకుంటారు, ఎందుకంటే ఏముంటుంది అన్నారు.
గురువుగారు అక్కడ
వాళ్ళు మనకులాగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
లైవ్‌లో వారు చూడగలుగుతున్నారు అది మరి. మాకేమో మనుషులు కనపడుతున్నారు.
ఇప్పుడు కూడా మనం లైవ్ లో మీరు చూడగలిగితే కదా రమ, లేకపోతే ఈ మాటలు మీకు ఎట్లా, మీరు లైవ్ లో మీరు లేకపోతే మీకు మాటలు వినిపించవు కదా.
ఆ! మనుషులు కనపడుతున్నారక్కడ. హ్మ్.
ఏదో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మాటలు మీకు ఎలా వినిపిస్తున్నాయండి? లైవ్ లో ఉన్నారు మీరు, లైవ్ లో ఉండడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి, సంభవించాయి.
అది ఇప్పుడు అంటే ఇంకా
ఇప్పుడు
ఖచ్చితంగా
ఈ మాటలొస్తున్నాయి కదండీ! అది ఈ మాటలు.
ప్రత్యక్షంగా ఎదురుగుంటా డైరెక్ట్ గా మీరు ఏ రమణ భగవాన్ అని చెప్తున్నారో లేకపోతే ఏ సద్గురు దేవులు వారని చెప్తున్నారో వారే ఉండి మాట్లాడుతుంటే ఈ లైవ్ ని ఆస్వాదించడం మనిషి వారిని ప్రస్తావించడం కంటే అవివేకం అజ్ఞానం ఇంకేముందండి మనకి?
అదే అది మాత్రం నిజమే.
నిజమేనండి గురువు.
లైవ్ లో ఉంది కదా, అదే మాట్లాడుతుంది.
హ్మ్.